అండి, ఇండియా నుంచి అమెరికాకు వచ్చేసాను. వస్తూనే జెట్ ల్యాగ్ చాలా ఎక్కువగా ఉంది మాకి. జెట్ ల్యాగ్ పనుకొని నిద్రపోతుంటే నిద్రపోకుండా మా విజయ్ మాకి షాపింగ్ తీసుకెళ్తున్నాడండి. వెళ్ళేటప్పుడు పచ్చగా ఉన్నాయి చెట్లు, ఎండాకాలం కదా, మాకి గ్రీనరీ చాలా బాగుంటుంది ఈ సీజన్లో. వస్తూనే ఇక్కడ ప్యాలిసైడ్ మాల్ అనేది ఉంటుంది. ఈ మాల్లో ఒక అద్భుతమైన షాప్ ఉందంటండి, అందుకని ఇక్కడ తీసుకొచ్చాడు మాకి. ఇట్లనైతే నిద్రపోకోకుండా కొంచెం తిరుగుతూ ఉంటాం కదా మాల్లో, అందుకని చెప్పి జెట్లాగ్ తగ్గుతుందని చెప్పి వచ్చాము. ఇక్కడ చాలా పెద్ద పార్కింగ్ లాట్ ఉంది. మార్నింగ్ టెన్కి వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. మాకు ఆ స్టోర్ ఎక్కడుందో తెలీదు, ఫస్ట్ టైం వచ్చాము ఈ షాపింగ్కి, అందుకని చూసుకుంటూ వెళ్తున్నాము ఎక్కడ ఏ షాప్ ఉంది ఏంటి అని. ఇక్కడ పిల్లలకి ఇట్లా హైకింగ్ తిన్నా పైకి ఎక్కిపోయేందుకు అందుకు చాలా బాగుంది ఇది. కొంతమంది పిల్లలు ఎక్కుతూ కూడా ఉంటారంట. ఇంకా టైం కాలేదు, వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు ఇక్కడికి. మేము చూస్తూ వెళ్తుంటే మాకు బబుల్ టీ కనిపించింది. మా పాప బబుల్ టీ కావాలంటే స్టోర్లోకి వెళ్ళినప్పుడు అది పట్టుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. వచ్చాక రిటర్న్ వెళ్ళేటప్పుడు తీసుకుందామని చెప్పేసి స్టోర్కి వెళ్తూ ఉన్నాము. షాప్ వచ్చి మిస్టరీ బీన్స్ అండి. ఏంటంటే ఈ స్టోర్లో ఏముంటాయి అంటే, మేము వినింది వచ్చి అమెజాన్ వాళ్ళు మనం రిటర్న్స్ ఇస్తాం కదా, అవి మళ్ళీ వాళ్ళు మార్కెట్లో పెట్టి అమ్మరంట. పెద్ద పెద్ద బీన్స్ అన్నీ ఇట్లా అమ్మేస్తూ ఉంటారు. కొంతమంది తీసుకొచ్చేసి ఆ స్టోర్స్ పెట్టేసుకొని ఇట్లా అమ్ముతున్నారు. ఇది అండి మేము వెళ్ళాల్సిన స్టోర్లోకి. వస్తూనే సోఫాస్ అని చూశాను, చాలా మంచి లెదర్లో చాలా బాగున్నాయి. ఇవే కాకుండా మనకి అమెజాన్లో ఏమేమైతే అమ్ముతున్నారో, ఏమైతే రిటర్న్స్ ఇస్తారో అవన్నీ ఉన్నాయి ఇందులో. మేము వచ్చేటప్పటికే చాలా మంది వచ్చేసారండి. టెన్కే ఓపెన్ అంటే ఈ స్టోరు, మాకు తెలీదు. ఇట్లా ఇండియన్ మిక్సీ కూడా ఎవరో ఎన్నికి ఇచ్చేసారు. అది కొన్ని మటుకు ఇట్లా డాలర్స్లలో ఎంత ప్రైస్ పెట్టేశారనమాట. ఇవే కాకుండా మనకి స్లో కుక్కర్ అంట ఇవన్నీ ఉన్నాయి. ఇట్లా ఈ బాక్స్లలో మాది వేసేస్తారు చూడండి టేబుల్స్లో, అవి వచ్చి ఏదైనా తీసుకుని పదహైదు డాలర్లు, అది సాటర్డే ప్రైజు. ఇవన్నీ ఫ్రిడ్జ్లు కూడా ఉన్నాయి, washer dryers plus dish washers ప్రతి ఒక్కటి ఉన్నాయండి. ఫ్రిడ్జ్లు అయితే ఎల్జీ, శాంసంగ్ కూడా చాలా తక్కువ ప్రైజ్కు ఉన్నాయి. మన స్టోర్లో కొనే వాటితో పోలిస్తే హాఫ్ ప్రైజ్లలో ఉన్నాయనిపించింది వీటిని చూసి నాకు. ఫ్రైడే ఒక రేటు, ఈచ్ డే ఒక రేటు ఉంటాయండి ఇక్కడ. సాటర్డే వచ్చి కొత్త ఐటమ్స్ వస్తాయంట, అందుకని చెప్పి పదహైదు డాలర్లు ఉంటాయంట అట్లా బాక్సుల్లో పెట్టినటివి. మామూలు సాటర్డే ఒక రేటు, సండే ఒక రేటు, మండే ఒక రేటు అండి. ఆ లిస్టు కూడా మీకు ఒక చోట పెడతాను నేను.
ఫ్రిడ్జ్లో అందుకు నాకు తక్కువ ప్రైస్ అనిపించింది మిగతా స్టోర్స్లలో పోలిస్తే కానీ. శాంసంగ్ ఫ్రిడ్జ్ అండి, చాలా డీప్గా కూడా ఉంది, చాలా తక్కువ ప్రైజెస్ ఇవన్నీ. ఇట్లా వచ్చేసి అల్లీకి వచ్చేసి కొంతమంది తీసేసుకుంటున్నారు. వాటిలలో మనం సెర్చ్ చేసుకోవాలా మనకి ఏం కావాలా అనేది. మనకి పిల్లలకు కావాల్సిన టాయ్స్ కానించి ఎలక్ట్రానిక్స్ కానించి ప్రతి ఒక్కటి అమెజాన్లో ఏమేమి ఉంటాయో అండి అవన్నీ ఉంటాయి ఇక్కడ మనకు. Rice cookers, slow cookers, instant పాట్లు, vacuum cleaners, shoes, cloth items అన్నీ. క్లాత్ అయితే వాళ్ళు చెప్పిన ప్రకారం ఒక బ్యాగ్ ఇస్తా అంటే ఆ బ్యాగ్ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ డాలర్స్ అని చెప్పారు. శోభాస్ అయితే లెదర్ అని చాలా బాగుందండి. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ప్రతి ఒక్క ఐటమ్ ఏమేమి ఉన్నాయో అక్కడ అన్నీ చూపిస్తున్నాను. సాటర్డే మాట కొత్త ఐటమ్స్ వస్తాయంటండి. ఫ్రైడే అయితే అన్నీ మీకు వన్ డాలర్కి ఇచ్చేస్తారు ఇట్లా బాక్స్లలో పెట్టేసినవి పైన. సా థర్స్డే ఒక రేటు టూ డాలర్స్ అట్లుంటాయంట. ఇవన్నీ కాఫీ, టీ, హ్యూమిడిఫైయర్స్, మనకి బౌల్స్, ఆల్ ఐటమ్స్ అండి. బెడ్షీట్స్, టవల్స్, రగ్స్ అన్నీ. ఐటమ్స్ అయితే వాటి మీద పెట్టిన ప్రైజెస్ ప్రకారం ఇస్తున్నారండి. ప్లేస్లోనే కాదు, ఇలాంటి స్టోర్స్ చాలా చోట్ల ఉన్నాయంట. మేబీ మీ దగ్గరలోనే ఉండిండొచ్చు, అవి డిఫరెంట్ నేమ్స్తో ఉండిండొచ్చు. మీరు సెర్చ్ చేస్తే తెలుస్తుంది మీకు గూగుల్లో. అయినప్పుడైతే ఒక ఫ్యామిలీకి ల్యాప్టాప్ ఉండిందండి, అది పదహైదు డాలర్లకే వచ్చింది. ప్లస్ ఐఫోన్ కూడా పదహైదు డాలర్లకే వచ్చేసింది. ఇవన్నీ క్లాతింగ్, దాంట్లో మీరు చూసుకోవాలి మీ సైజులు, మీకు కావాల్సినవి అన్నీ. ఈ షూస్ షూస్ అయితే ట్వంటీ డాలర్స్ పెట్టారు. ఎనీ షూస్ తీసుకోండి, ఏ కంపెనీ అయినా ట్వంటీ డాలర్స్ అని చెప్తున్నారు.
ఓపెన్ చేసిన తర్వాత మీకు నచ్చకపోతే తీసుకోవాల్సిన అవసరం లేదండి, అక్కడే పెట్టేయచ్చు మనము. షాప్ని చూస్తూనే మా పిల్లలకి మాకి ఉన్న జెట్ ల్యాగ్ కూడా పోయింది అనుకోవచ్చు. ఎందుకంటే పిల్లలు కూడా వాళ్ళ టాయ్స్ ఏముంటాయి ఏమో చూద్దామని చెప్పి తీసుకున్నారు. వాళ్ళు కొన్ని టాయ్స్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇదంతా బిల్లింగ్ సెక్షన్. ఇది లెదర్ సోఫా అండి, చాలా బాగున్నాయి లెదర్ సోఫాస్ కూడా. రీజనబుల్ ప్రైస్ అనిపిస్తున్నాయి ఈ బెడ్లు. ఇవే కాకుండా టీవీ స్టాండ్లు అందుకున్నాయి. సోల్డ్ అయిపోయినాయి, సోల్డ్ అని వాళ్ళు స్టిక్కర్ అతికిచ్చేసారు. ఏమైనా హెల్ప్ కావాలని కూడా అడుగుతున్నారు స్టోర్లో మేనేజర్ అంటే వర్కర్స్ అందుకుంటారు కదా వాళ్ళు. ఈ సోఫా అయితే చాలా బాగా రీజనబుల్ ప్రైస్ అనిపిస్తుంది. ఎందుకంటే ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ పెట్టారండి, two hundred fifty dollars. Recliner sofas ఇవన్నీ. సోఫా టూ థౌజండ్ డాలర్స్ పెట్టారండి. Two thousand one hundred something fifty అట్లా పెట్టారు చూడండి. Two thousand two hundred ninety five అంట ఈ వైట్ సోఫా. ఇదైతే మరీ చీప్గా అనిపించింది నాకు. ఇది క్లాత్ కదా, అందుకని కొంచెం తక్కువ ప్రైజ్లలోనే ఉన్నాయి ఇవి. ఇవంతా ఎయిట్ హండ్రెడ్ డాలర్స్లలో ఉంది ఈ సోఫా వచ్చి. అంతేకాకుండా మనకి సైడ్ టేబుల్స్ అంట, కొన్ని చోట్ల స్టడీస్ టేబుల్స్ అందుకుని ఇక్కడే అండి ప్రైజెస్ పెట్టారు చూడండి. ఏ రోజు ఏ ప్రైజుల్లో ఉంటాయి అనేది మీకు ఇక్కడ ప్రైస్ బోర్డు ఉంటుంది, ఆ బుద్ధుకు చూపిస్తున్నాను. స్టోర్ ఓపెనింగ్ టైమ్స్ కూడా ఉన్నాయండి. ఈచ్ డే ఓపెనింగ్ ఒక టైం ఉంటుంది, క్లోజింగ్ ఒక టైం ఉంటుంది. సో అది కూడా అందులోనే పెట్టేశారు వాళ్ళు. మీరు కొన్ని ఎలక్ట్రానిక్ చెక్ చేయించుకున్న తర్వాత ఇక్కడ బిల్లు పే చేసేసి మనం తీసుకొని వెళ్ళిపోవచ్చు. తర్వాత మా పాపకు చెప్పినట్టు మేము బబుల్ టీ కోసం గొంగ చాకు వచ్చాము. ఇక్కడ మా పాప బబుల్ టీ తీసేసుకునింది. పిల్లలకి చాలా ఇష్టం అన్నమాట ఇది, అందుకని బబుల్ టీ తీసుకుని అక్కడ నుంచి ఏమైనా ఫుడ్ కోర్టుకి వెళ్ళాము, ఫుడ్ పిల్లలకి నచ్చింది ఉంటే తీసుకుందామని. పిల్లలైతే ఫుడ్ ఏమొద్దని చెప్పారు. ఇక్కడ బిగ్ జైంట్ వీల్ ఉందండి మాల్ లోపలికి వస్తే. వాళ్ళకి కావాల్సిన డంకిన్ డోనట్స్ తీసుకున్నారు. డంకిన్ డోనట్స్ తీసుకొని తింటూ ఇక్కడ జైంట్ వీల్ చూసేశారు. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మీకు ఒకసారి ఎంటర్ అవుతున్న చూపించాను కదా, పిల్లలు హైకింగ్ చేస్తేందుకు అందుకుంటుందని. అక్కడికి వస్తే ఒక అబ్బాయి పైకి ఎక్కుతూ ఉన్నాడండి. చూడండి, ఇది చాలా డేంజరస్గా ఉంటుంది చూసానికి. పై నుంచి కిందికి అతను బెల్ట్ కట్టుకొని పైకి ఎక్కాడు. మీకు ఈ అద్భుతమైన స్టోర్ నచ్చితే కానీ ఒకసారి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన Telugu U S world channel. Thank you.